వారం కూడా నేను మాట్లాడాను.
నా జనులారా,
నా జనులారా,
నా బోధకు చెవియొగ్గుడి,
నా బోధకు చెవియొగ్గ పెట్టి,
నా నోటి మాటలకును చెవియొగ్గుడి,
నా నోటి మాటల వైపు నీ చెవులు పెట్టి విన్నట్టయితే,
నేను నోరు తెరిచి,
నేను నోరు తెరిచి, నేను ఉపమానము చెప్పెదను.
ఉపమానము చెప్పెదను, పూర్వపు కాలపు గూఢవాక్యములను,
పూర్వకాలములో దృఢమైన వాక్యములను
నేను తెలియజెప్పెదను.
నేను తెలియచెప్పెదను. అంటే అప్పుడు ఏమైందంటే మన పితరులు అబ్రహాము గాని, ఇస్సాకు గాని, యాకోబు గాని, ఇజ్రాయెల్ అందరినీ పాలు తేనెలు ప్రవలించే దేశమునకు నేను నడిపించాను, మిమ్ములను కూడా నేను నడిపిస్తాను. హల్లెలూయా.
హల్లెలూయా.
ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆయన మాటల వైపు మన చెవును పెట్టి విని ఆయన మాట చొప్పున నీవు నేను నడిచినట్టయితే దృఢమైన సంగతులను, అంటే మంచి సంగతులను మీరు విన్నట్టయితే పాలు తేనెలు ప్రవలించే దేశమునకు నిన్ను నడిపిస్తాడట. హల్లెలూయా. ప్రియమైన దేవుని బిడ్డలారా, మరి చూసినట్టయితే యిర్మీయా గ్రంథములో నుంచి ఆ 11వ అధ్యాయంలో 1 నుంచి 3 వరకు యెహోవా యొద్ద నుంచి
యిర్మీయాకు ప్రత్యక్షమైన వాక్కు,
యిర్మీయాకు ప్రత్యక్షమైన వాక్కు,
మీరు ఈ నిబంధన వాక్యములను వినుడి,
ఈ నిబంధన వాక్యములను వినండి,
యూదా మనుషులతోనూ,
యూదా మనుషులతోనూ,
యెరూషలేము నివాసులతోనూ,
యెరూషలేము నివాసులతోనూ
నీవిలాగు మాట్లాడి తెలియజెప్పవలెను.
చాలు. అంటే యూదా వారు యెరూషలేములో ఉంటున్న ప్రజలకు ఈ మాటలు చెప్పాలంట. దేనికి చెప్పాలి? పాలు తేనెలు ప్రవలించే దేశం ఉందక్క, నా ప్రభును నువ్వు స్తుతించినట్టయితే, నా ప్రభును నువ్వు వెంబడించినట్టయితే నీకు భూమి మీద నీ రోగాలు పోతాయి, నీ వ్యాధులు పోతాయి, నీ అప్పులు పోతాయి, భార్యాభర్తల మధ్యలో ఐక్యత ఉంటది, సమాధానం ఉంటది, తల్లి కొడుకుల మధ్యలో, కొడుకు తండ్రి మధ్యలో, ఇదంతా సమాధానము. నేను సమాధానము కొరకే భూమి మీదకి వచ్చాను, మీకోసము నేను ప్రాణాన్ని పెట్టాను, నేను మీ కొరకు స్థలాలు సిద్ధపరిచాను, పాలు తేనెలు ప్రవలించే దేశాన్ని మీకు ఇస్తానయ్యా. హల్లెలూయా.
ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇంకా మనం చూసుకున్నట్టయితే యెహోవా వాక్కు ఇదే,
ఇదే, నా మందలో చేరిన
నా మందలో చేరిన
నా మందలో చేరి గొర్రెలను నశింపజేయుచు చెదరగొట్టు కాపరులకును శ్రమ.
చూసావా ప్రియమైన దేవుని బిడ్డలారా, తన గొర్రెలను కాపర్లు చెడగొట్టొద్దట. ఎందుకు చెడగొట్టొద్దు అంటే ప్రియమైన దేవుని బిడ్డలారా, తను మేపే గొర్రెలను ఏ కాపరైనా చెడగొట్టినట్టయితే దేవుని దగ్గర లెక్కుంటదట. అందుకనే ఆయన ఏం చేసిండు తెలుసా? పాలు తేనెలు ప్రవలించే దేశాన్ని మీకు ఇచ్చేదను, నా జనులకు చెప్పు, అంటే నా గొర్రెలకు చెప్పు. ప్రియమైన దేవుని బిడ్డలారా, నేను దేవుని సన్నిధానంలో దరిదాపుగా గంటన్నర సేపు ప్రభుని అడుగుతూ ఉన్నాను. గదిలో కూర్చొని ప్రభును ధ్యానిస్తూ ఉన్నాను. అప్పుడు మరలా ప్రభు అంటున్నాడు, పాలు తేనెలు ప్రవలించే దేశానికి నేను వారిని నడిపిస్తాను, నువ్వు చెప్పు నా జనులారా అన్నాడు దేవుడు. అంటే దాని అర్థం ఏంటిది? హల్లెలూయా. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఎందుకు చెడగొట్టొద్దు అంటే ప్రియమైన దేవుని బిడ్డలారా, తను మేపే గొర్రెలను ఏ కాపరైనా చెడగొట్టినట్టయితే దేవుని దగ్గర లెక్కుంటదట. అందుకనే ఆయన ఏం చేసిండు తెలుసా? పాలు తేనెలు ప్రవలించే దేశాన్ని మీకు ఇచ్చేదను, నా జనులకు చెప్పు, అంటే నా గొర్రెలకు చెప్పు. ప్రియమైన దేవుని బిడ్డలారా, నేను దేవుని సన్నిధానంలో దరిదాపుగా గంటన్నర సేపు ప్రభుని అడుగుతూ ఉన్నాను. గదిలో కూర్చొని ప్రభును ధ్యానిస్తూ ఉన్నాను. అప్పుడు మరలా ప్రభు అంటున్నాడు, పాలు తేనెలు ప్రవలించే దేశానికి నేను వారిని నడిపిస్తాను, నువ్వు చెప్పు నా జనులారా అన్నాడు దేవుడు. అంటే దాని అర్థం ఏంటిది? హల్లెలూయా. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఒకసారి
ఇదే, నా మందలో చేరిన గొర్రెలను
నా మందలో చేరిన గొర్రెలను
నశింపజేయుచు
నశింప చేయుతూ
చెదరగొట్టు కాపరులకు శ్రమ.
చూసావా, ఏ కాపరి కూడా ఏ గొర్రెను అవమానపరచొద్దట. అందుకనే ప్రియమైన దేవుని బిడ్డలారా, 99 గొర్రెలను విడిచిపెట్టి కాపరి ఒక్క గొర్రె కోసం వెతికి కష్టపడి ముళ్ళ పొదలో నుంచి ఆ గొర్రెని విడిపించను. లూకా సువార్తలో ఉంటదా మాట.
లూకా సువార్త.
నా గొర్రెలు అంటే ప్రియమైన దేవుని బిడ్డలారా, కాపరివైన నీవు ఏ గొర్రె కూడా మరి గాయాల పాలైనప్పుడు నువ్వు గాయమును కట్టి ఆ గొర్రెను మందలో చేర్చుకోవాలి. అది కాపరి యొక్క లక్షణం. కాపర్లే విమర్శన చేసి కాపర్లే చెడుగా మాట్లాడితే ఆ గొర్రె ఏమవుతుంది? కుక్కల పాలు తొడేళ్ల పాలు అయిపోతుంది. అంటే లోకములో కలిసిపోతుంది. ఇక్కడ ఏమని చెప్పిండు ప్రియమైన దేవుని బిడ్డలారా? కీర్తన 78లో ఏమన్నాడు? నేను పాలు తేనెలు ప్రవలించే దేశానికి నేను నడిపించేదను. హల్లెలూయా.
హల్లెలూయా.
ప్రియమైన దేవుని బిడ్డలారా, మరి నా జనులకు చెప్పమని యేసుక్రీస్తు ప్రభుల వారు చెప్తే మనమేం చేస్తున్నాం? తన గొర్రెలను మనం ఏం చేస్తున్నాం? చెడు మార్గములో చెదరగొడుతున్నామంట. దీన్ని దేవుడు లెక్కడుగుతాడు. హల్లెలూయా. ఇప్పుడు నీకు తెలిసిన వారు ఎవరున్నా కానీ వారిని నువ్వు దేవుని దగ్గరికి నడిపించకపోతే తీర్పు దినములో లెక్కడుగుతాడు. నా జనులకు చెప్పమన్నాడు. రాబోయే సంగతులను రాబోయే తరానికి చెప్పమన్నాడు.
పూర్వకాలపు గూఢమైన వాక్యములను
పూర్వకాలములో గుడవైన వాక్యములను తెలియచెప్పెదను.
నేను తెలియజెప్పేదను.
మరి చూసావా, కాపరే నడిపించకపోతే గొర్రెలు నష్టపోతాయి. హల్లెలూయా.
జెకర్యా గ్రంథం
జెకర్యా గ్రంథములో నుంచి
7వ అధ్యాయము 2వ వచనం.
జెకర్యా గ్రంథం 7వ అధ్యాయం 2వ వచనం.
ఇన్ని సంవత్సరములు మేము దుఃఖించినట్టు,
ఎన్ని సంవత్సరాలు మేము దుఃఖించినట్లును 5వ నెలల్లో
5వ నెలలో ఉపవాసము నుండి దుఃఖింతుమా అని యెహోవా శాంతిపరచుటకును మందిరమునొద్దనున్న యూదులను ప్రవక్తలను మనవి చేయగా, సైన్యములకు అధిపతి అగు యెహోవా వాక్కు నాకు ప్రత్యక్షమై
చదువు టకటక చదువు. సైన్యములకు అధిపతి అయిన యెహోవా వాక్కు నాకు ప్రత్యక్షమయ్యి సెలవిచ్చినది ఏమనగా,
సెలవిచ్చినదేమనగా, దేశపు జనులందరికీ
దేశములో ఉంటున్న జనులందరికీ, సేవకులకు గాని, ప్రవక్తలకు గాని, బోధకులకు గాని, విశ్వాసులకు గాని చెప్పమని చెప్తున్నాడు దేవుడు.
యాజకులకును నీవు నా మాటలు తెలియజెప్పవలెను.
యాజకులకు అంటే సేవకులకు, బోధకులకు, పరిచర్య చేస్తున్న వారికి, వింటున్న వారికి, విశ్వాసులకు, నా జనులందరికీ చెప్పమని దేవుడు మాట్లాడుతున్న మాట ఇది. హల్లెలూయా. ఎక్కడికి పోవాలి? వీళ్ళంతా పాలు తేనెలు ప్రవలించే దేశానికి వెళ్ళాలని దేవుడు జనులందరికీ చెప్పమంటున్నాడు. హల్లెలూయా. ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుడు చక్కగా మాట్లాడుతున్న మాట చదువు నాన్న ఇంకా.
ఇవి సంవత్సరములు మేము దుఃఖించినట్టు,
ఈ సంవత్సరం మేము దుఃఖించినట్టును, ఐదవ నెలలో
ఐదవ నెలలో ఉపవాసము నుండి దుఃఖించుదుము అని,
ఐదో నెలలో ఉపవాసం ఉండి దుఃఖించదమని
యెహోవాను శాంతిపరచుటకై మందిరమును నొద్దనున్న యాజకులు ప్రవక్తలను మనవి చేయగా, సైన్యములకు అధిపతియగు యెహోవా వాక్కు నాకు ప్రత్యక్షమై సెలవిచ్చినదేమనగా,
ఎవరికి ప్రత్యక్షమైందట? నాకు, మనందరికీ. దేవుని మాట ఇప్పుడు ప్రత్యక్షమై మాట్లాడుతున్నప్పుడు నీవు నిమ్మకు నీరెక్కినట్టుగా ఉన్నట్టయితే, మౌనంగా ఉండి ఇలాగనే ఉండి, బైబుల్ మాటే కదా, అలాగనే ఉంటది కదా అని నువ్వు ఒకవేళ అనుకున్నట్టయితే, ఏమన్నాడు? నా గొర్రెలను, నేను మేపే గొర్రెలను ఎవడైనా చెదరగొట్టినట్టయితే వానికి శ్రమ అని ఉందా లేదా? ఉందా లేదా? బైబిల్ నుంచే మాట్లాడుకుందాం, బైబిల్లో నుంచే మాట్లాడుకుందాం. ఇది నా జనులకు దృఢమైన సంగతులను నువ్వు చెప్పు, యాజకులకు, బోధకులకు, సేవకులకు, అధికారులకు చెప్పు. పాలు తేనెలు ప్రవలించే దేశం కొరకు ఉపవాసములు ఉండి చెప్పు. హల్లెలూయా. ఏమని ఉంది నాన్న? ఉపవాసం. చదువు, ఇంకా ముందుకు చదువు. ఆజ్ఞ కంచి.
దేశపు జనులందరికీ,
దేశపు జనులందరికీ, కొద్ది మందికేనా మహాలక్ష్మి?
కాదు,
కొద్ది మందికే. మా కృపాకరకు నాకే అనుకుంటా. జనులందరంటే దీంట్లో ఎంతమంది వస్తారు? ఒక తెలంగాణ వస్తుందా?
మొత్తం వస్తుంది. దేశం, రాష్ట్రం, దేశాలు, రాష్ట్రాలు.
అంతే కదా, మొత్తం ప్రపంచ దేశములకు వస్తుంది. జనులందరికీ చెప్పు, యాజకులకును, బోధకులకును, సేవకులకును అందరికి చెప్పు.
యాజకులకును, నీవు మాటలు తెలియజెప్పవలెను.
నీవు మాటలు చెప్పేవారు ఎవరయ్యా? ఎవరు చెప్తున్నారు ఆ మాటలు?
జనులు. యెహోవా చెప్తాడు.
యెహోవా ఎవరికి చెప్తున్నాడు? ఏ సేవకునికి చెప్తున్నాడు? జకర్యాతో చెప్తున్నాడు. మరి ఈ టైంలో ఇప్పుడు ఎవరికి చెప్తున్నాడు? జకర్యాకు చెప్పిన మాట కృపాకరకు, సీమోనుకు, నీకు, నాకు, అందరికి చెప్తున్నాడు. జనులందరికీ చెప్పరా నాయనా. జకర్యాతో దేవుడు మాట్లాడిన దేవుడు నీతో నాతో మాట్లాడా? హల్లెలూయా.
ఈ యొక్క మధ్యాహ్న కాలము సమయం కాబోతుండగా జకర్యాతో మాట్లాడిన దేవుడు, యిర్మీయాతో మాట్లాడిన దేవుడు నీతో నాతో మాట్లాడా? ఏమంటాడు తెలుసా? ఆ యొక్క 78లో అంటాడు కదా, నేను దృఢమైన సంగతులను పాలు తేనెలు ప్రవలించే దేశానికి మీ పితరులను నడిపించాను కదా, మిమ్ములను నడిపిస్తాను. జకరియా, నువ్వు అందరికి చెప్పు, నిన్ను దేశానికి నడిపిస్తాను. హల్లెలూయా. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇంకొక మాట, గ్రంథం 3వ అధ్యాయం 7వ వచనం.
సైన్యములకు అధిపతియగు యెహోవా
సైన్యములకు అధిపతి అయిన యెహోవా సెలవిచ్చినది ఏమనగా,
సెలవిచ్చినదేమనగా, నా మార్గములలో నడుచుచు,
నా మార్గములలో నడుచుతూ,
నేను నీకు అప్పగించిన దాన్ని భద్రముగా గైకొనిన ఎడల,
నేను అప్పగించిన దాన్ని భద్రముగా గైకొనకుండా పిచ్చి పిచ్చి కథలు చేసినట్టయితే కమ్మలో నుంచి తీసి పడేస్తాడు. ఏమనుకుంటున్నారు? ఆయన అగ్ని. ఆయన ఏమనుకుంటున్నాడో తెలుసా? బైబిల్ రిజిస్టర్ ఆధారంలోకి వెళ్ళాలి. బైబిల్ ఈ సృష్టికి మూలకర్త అయి ఉంది. ఆది కాండములోనే మొత్తం ఉంది. ఈ భూమి గురించి కానీ సకల జీవుల గురించి కానీ సృష్టి అంతటిలో బైబిల్ అంతటి ప్రింటింగ్ ఎక్కడుందో తెలుసా? ఆది కాండములోనే మనకు ఆధారం దొరుకుతుంది. ప్రియమైన దేవుని బిడ్డలారా, మరలా చదువు నానా అదే మాట.
సైన్యములకు అధిపతియగు యెహోవా
సైన్యములకు అధిపతి అయిన యెహోవా సెలవిచ్చినది ఏమనగా, ప్రియమైన దేవుని బిడ్డలారా, యూట్యూబ్ లో వింటున్న వారులారా, మందిరములో వింటున్న వారులారా, సైన్యములకు అధిపతి అయిన యెహోవా సెలవిచ్చుతున్న మాట,
సెలవిచ్చినదేమనగా, నా మార్గములలో నడుచుచు,
నా మార్గములలో నడుచుతూ,
నేను నీకు అప్పగించిన దాన్ని భద్రముగా గైకొనిన ఎడల,
నేను అప్పగించిన దాన్ని భద్రముగా గై కొనకపోతే, గైకొన్న ఎడల,
గైకొనిన ఎడల
నీవు నా మందిరము మీద అధికారివై నా ఆవరణములలో
నీవు నా మందిరం మీద అధికారివై
బా, ఆయన మందిరములో అధికారి అవుతాడట, తన ఆవరణలో
కాపాడదగువాడు.
అబ్బా, ఒక్కసారి నిన్ను దావీదును పిలిచినట్టుగా హృదయానుసారుడు అని పిలిస్తే ఎంత బాగుంటది. ఒక్కసారి ఒంటరిగా ఉన్న ఏలియాను పిలిచినట్టుగా ఆరోన్ అయిపోయినట్టుగా నువ్వు పోతే ఎలా ఉంటది? మోషేతో ముఖాతిథిగా మాట్లాడినట్టుగా నీతో మాట్లాడితే ఎట్లుంటది?
పౌలుతో మాట్లాడినట్టుగా నీతో మాట్లాడితే ఎట్లుంటది? గమనించు. ఆయన మందిర ఆవరణములో నిన్ను అధికారిగా నిలబెడతాడట. ఈ మందిరములోనే నిన్ను అధికారిగా నిలబెడితే నీ పితరులు, నీ యొక్క ఫ్రెండ్స్‌లో, నా ఫ్రెండ్స్‌లో, ఈ గ్రామ ప్రజలు, ఈ జిల్లా ప్రజలు తీర్పు దినములో ఒక నరకములో ఉంటే వారిని నీ ఎదుట నిలబెట్టినప్పుడు వీరికి నువ్వు చెప్పినవా అంటే ఏం సమాధానం చెప్తావు? నిన్నటి దినం బైబిల్ స్టడీలో నేను విన్నాను. కయీను ఏబేలు చంపేసిండు. చంపేస్తే కయీన్ని గల్ల, ఏబేలు ఏమైందంటే గల్ల చొక్క పట్టి అడిగితే నేను కావలి వారినా? ప్రియమైన దేవుని బిడ్డలారా, ఏబేలు అర్పణ దేవుడు అంగీకరించిండు. మొరపెడుతుంది. కయీన్ని అడిగితే నేను కావలి వాడినా అంటే తీర్పు దినములో దేవుడు లెక్క అడుగుతాడు. మరి సొంత తమ్ముని నెత్తురే మొరపెడితే యేసుక్రీస్తు ప్రభు నీ కొరకు నా కొరకు ప్రాణం పెట్టిన నెత్తురు ఇంకా మొరపెడుతున్నప్పుడు నిన్ను లెక్క అడగడా? అడగడా చెల్లె? ఒక మామూలు ఒక వ్యక్తి నెత్తురు మొరపెడితేనే దేవుని దగ్గరికి వెళ్ళింది. దేవాది దేవుడే వచ్చి నీ కొరకు నా కొరకు ప్రాణాన్ని నీ మీద నా మీద పడ్డది. ఆ రక్తం తీర్పు దినములో అడిగినప్పుడు ఏం చెప్తావు? ఏం చెప్తావు? తెల్ల బట్టలు వేసుకొని పోయినంత మనం పరలోకం పోతామా? సెంటు బాటిల్ కొట్టుకున్నంత మనం పరలోకం పోతామా? పోలేము. అద్వితీయుడైన కుమారుడే వచ్చి నీ కోసం నా కోసం ప్రాణం పెట్టాడు. నువ్వు మందిరములో నిలబడి తనను స్తుతించాలంటే, సమాజములో యేసుక్రీస్తు గురించి చెప్పాలంటే ఆయన మాట వైపు మనము చదువు నాన్న. ఆయన మందిర ఆవరణములో.
నీవు నా మందిరం మీద అధికారివై,
నీవు నా మందిరములో అధికారివై,
ఆవరణములు కాపాడదగువాడు,
ఆవరణను కాపాడువాడు,
మరియు ఇక్కడ నిలువబడిన వారికి కలిగినట్లు,
నిలువబడిన వారికి కలిగినట్టును,
నా సన్నిధి నిలుచు భాగ్యమును ఇత్తును.
నా సన్నిధి నిలుచు భాగ్యమును నేను ఇత్తును. ఆయన సన్నిధానంలో నిలబడాలంటే ప్రియమైన బ్రదర్ సిస్టర్, ఆయన కృపను నీవు పొందు. నీతోనే
జీవించాలని
ఆశలన్నీలా
బ్రతికించుచున్నది.
నీ రూపం నే కోల్పోయినా నీ రక్తముతో
కడిగితివి.
హల్లెలూయా. రేపు పొద్దున శత్రువు గన్ను పట్టుకొని వచ్చినప్పుడు మీ గన్నులలో బుల్లెట్లు లేకపోతే ఎట్లమ్మా? వీర మరణం అయిపోతారట. హల్లెలూయా. మన ఆయుధములు ఎప్పుడు చూసినా పదను పెట్టుండ ఉన్నాయా మరి? హల్లెలూయా. జెకర్యా గ్రంథము 8వ అధ్యాయము 21వ వచనం.
21వ వచనం. ఒక పట్టణపు వారును మరి ఒక పట్టణపు వారి యొద్దకు వచ్చి,
ఒక్క పట్టణము నుంచి ఇంకొక పట్టణం. ఇప్పుడు ఏమైంది? హైదరాబాద్ నుంచి సంగారెడ్డి పట్టణం, సంగారెడ్డి పట్టణం నుంచి ప్రకాశం జిల్లా.
ఆలస్యము చేయక,
ఆలస్యము చెయ్యక
యెహోవాను శాంతిపరచుటకును,
యెహోవాను శాంతి పరచుటకు అంటే యెహోవా దేవుని యేసుక్రీస్తు ప్రభును తృప్తి పరచడానికి,
సైన్యములకు అధిపతియగు యెహోవాను వెతుకుటకును,
సైన్యములకు అధిపతి అయిన యెహోవాను వెతుకుటకు ఒక పట్టణం వారికి ఒక పట్టణం, ఒక పట్టణం వారికి ఒక పట్టణం చెప్పుతూ ఒకరికి ఒకరికి. ఇప్పుడు రమ నుంచి అఖిల, అఖిల నుంచి మహాలక్ష్మి, మహాలక్ష్మి నుంచి ఇంకొకరు, ఇంకొకరి నుంచి ఇంకొకరికి, ఒక ఊరు నుంచి ఒక ఊరు, ఒక జిల్లా నుంచి ఒక జిల్లా, ఒక జిల్లా నుంచి ఒక రాష్ట్రం, ఒక రాష్ట్రం నుంచి ఒక దేశముకు.
మనము పోదము రండి అని
మనము పోదాము రండి
అని చెప్పగా, వారు మేమును వత్తుమందురు.
అని చెప్పగా, వారు మేము వత్తుము. ఎక్కడికి? యెహోవా మందిర ఆవరణములోకి.
అనేక జనములు బలము గల జనులును,
అనేక జనులు, బలము కలిగిన జనులు,
యెరూషలేములో సైన్యములకు అధిపతియగు యెహోవాను వెతుకుటకును.
అబ్బా, యెరూషలేములో సైన్యములకు అధిపతి అయిన యెహోవాను వెతుకుటకు. దేనికి వెతుకుతున్నారో తెలుసా? పాలు తేనెలు ప్రవలించే దేశానికి. హల్లెలూయా. ఇప్పుడు అర్థమైందా మీకు వాక్యం? దేనికి వెతుకుతున్నారు? ఒకరి చింగు పట్టుకొని ఒక్కరు, చింగు అనగా తెలుసు కదా. ఒక్క నిమిషం లేస్తావా అఖిల? ఒక్క నిమిషం. అయ్యా, అది మందిరం పక్కకు పెట్టండి కొద్ది నిమిషం. ఇటురా నాన్న, ఇటురా. ఇప్పుడు వాక్యం చదువు నాన్న, చదువు. ఇప్పుడు మాట గట్టిగా చదువు.
అధిపతియగు యెహోవా.
సైన్యములకు అధిపతి అయిన యెహోవా.
యెహోవాను వెతుకుటకు, యెహోవాను శాంతిపరచుటకు.
యెహోవాను వెతుకుటకు, యెహోవాను శాంతి పరచుటకును
వత్తురు.
అంటే వారు ఏం చేస్తారో తెలుసా? ఇలాగా నువ్వు నడు నాన్న, ముందు నడు, ఇట్లా ఒకరి చింగు ఒకరు పట్టుకొని యెహోవా మందిర ఆవరణములోకి వత్తురట. దేనికి మరి వీళ్ళు వెతుకుతున్నారంటే పాలు తేనెలు ప్రవలించే. ఆయా 8వ అధ్యాయంలో చివరి మాట చదువు.
సైన్యములకు అధిపతియగు యెహోవా సెలవిచ్చినది.
సైన్యములకు అధిపతి అయిన యెహోవా సెలవిచ్చినది.
ఆ దినములలో ఆయా భాషలు మాటలాడు.
ఆ దినములో ఆయా ఆయా భాషలు మాట్లాడేవారు.
అన్యజనులలో 10 మంది.
అన్య జనులు కూడా 10 మంది. అంటే
యూదుని చెంగు పట్టుకొని దేవుని మీకును తోడుగా ఉన్నాడని సంగతిని మాకును వినబడినది కనుక మేము మీతో కూడా వత్తుమని చెప్పుదురు.
హల్లెలూయా. ఒక యూదుడనగా ఒక క్రైస్తవుడు వాని చింగు పట్టుకొని ఒకరినిక ఒక ఆయా భాషలు అన్య జనులు. ఇప్పుడు ఆయా భాషలు అంటే ఇంగ్లీష్ మాట్లాడేటోడు వస్తాడు, తెలుగు మాట్లాడేటోడు వస్తాడు, హిందీ మాట్లాడేటోడు వస్తాడు, తమిళనాడు మాట్లాడేటోడు వస్తాడు. రకరకాలైన భాషలు, ఎరకలి, లమ్మడి, కోయ, ఆయా భాషలు అన్య జనులు ఒక్కొక్కరిని చింగు పట్టుకొని దేనికి వస్తాడు? పాలు తేనెలు ప్రవలించే దేశము కొరకు పరిగెత్తుతారు. హల్లెలూయా. ప్రియమైన దేవుని బిడ్డలారా, దేనికి వస్తారంటే వీళ్ళందరూ జకర్యాతో మాట్లాడిండు ఉపవాసములు చేసినప్పుడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, యిర్మీయాతో మాట్లాడిండు. నీతో నాతో దేవుడు మాట్లాడుతున్నాడు. ఒక యూదుని చెంగు పట్టుకొని అన్య జనులు పాలు తేనెలు ప్రవలించే దేశానికి చింగు పట్టుకొని ఆయా భాషలు, ఒక భాషే ఉంటుందా? మన హైదరాబాద్లో ఎన్ని భాషలు అయినా టక్కున చెప్పండి.
మూడు భాషలు.
ఆ? ఏ భాష? ఏ భాష?
ఇంగ్లీషు, ఉర్దూ, హిందీ, లంబాడి.
అయ్యో, భాషలు చెప్పుడు కూడా కష్టమే అవుతుంది, గట్టిగా చెప్పాలి.
ఇంగ్లీష్, తెలుగు, ఉర్దూ.
హల్లెలూయా.
నాలుగు భాషలు.
మనం అన్ని భాషలు నేర్చుకున్న తండ్రి ఎవరి దగ్గర ఉన్నాడు?
మన దగ్గర ఉన్నాడు.
మరి తండ్రికి కలిగిన లక్షణాలు ఏ పక్కనైనా మీకు సోకినాయా? కరోనా సోకింది అని ఇంట్లో ఉన్నాం, కానీ యేసయ్య మీకెందుకు సోకుతలేడు? ఒక యూదుడుగా నువ్వెందుకు మార్చబడవు?
నాకెందుకులే అంటే ఎట్లా? పూర్వకాలంలో మీ పితరులు వెళ్ళారు కదా, పాలు తేనెలు ప్రవలించే దేశం. ఏ మీకు అద్దా? కావాలన్న వాళ్ళు టక్కున లేపండి.
హల్లెలూయా.
హల్లెలూయా. పాలు తేనెలు ప్రవలించే దేశం వద్దా నాయన? ఓకే, హల్లెలూయా. మనం ఏం చేయలేం, ఎందుకంటే సాతానట ఎవరినో ఒక్కరినైనా పట్టుకుంటుందట. ఎందుకంటే మన శిష్యులు లేనిది ఎక్కడ వాక్యం నడవదు, ప్రార్థన నడవదు. ప్రియమైన దేవుని బిడ్డలారా, బాగా గమనించండి. యూదుని చింగు పట్టుకొని ఈసారి ముగ్గురు వచ్చిండ్రు, మళ్ళీసారి ఏమవుతుంది? ఆరుగురు వస్తును గాక.
ఆమేన్.
హల్లెలూయా. ఎప్పుడు భయపడద్దు. ఏలియా భయపడ్డా? అస్సలే భయపడలే. 450 మంది వచ్చిన, బయలు ప్రవక్తలు వచ్చిన ఏలియా భయపడలేదు. పర్వతం మీద ఉన్నప్పుడు 52 వచ్చినా భయపడలేదు. ఈడ 50, ఇక్కడ 450 మంది ఏలియా ఎదుట నిలబడక సచ్చిరి బలిపీఠం దగ్గర బయలు ప్రవక్తలు. ఇక్కడ ప్రియమైన దేవుని బిడ్డలారా, 50 మంది ఏలియాను పట్టుకుపోయేదానికి వచ్చి 52 ఏలియాను తాకముందుకే సచ్చిరి. మరలా 52 సచ్చిరి. అంటే మన దగ్గరికి ఎంతమంది వచ్చినా, ఎన్ని మాంత్రిక శక్తులు వచ్చినా, ఎన్ని దురాత్మలు వచ్చినా, ఎన్ని చేతబడి క్రియలు వచ్చినా యేసు నామములో తొక్కు.
ఆమేన్.
అప్పుడే పాలు తేనెలు ప్రవలించే దేశానికి వెళ్తావు. హల్లెలూయా. ఈ బోధ చెప్పుతే నేర్చుకునే బోధ కాదు ఇది. ముఖాళ్ళు వంచి కన్నీరు కారుస్తే వచ్చే బోధ ఇది. హల్లెలూయా. ప్రియమైన దేవుని బిడ్డలారా, లాస్ట్ మాట మీకు వాగ్దానం.
హబక్కూకు గ్రంథం
హబక్కూకు గ్రంథంలో నుంచి
3వ అధ్యాయం 1వ వచనం.
హబక్కూకు గ్రంథం 3వ అధ్యాయము 1వ మాట.
ప్రవక్తయగు హబక్కూకు
ప్రవక్త అయిన హబక్కూకు చేసిన ప్రార్థన.
చేసిన ప్రార్థన. యెహోవా నిన్ను గూర్చిన వార్త విని
యెహోవా నిన్ను గూర్చిన వార్త అంటే మీ యొక్క కష్టమును, మీ బాధను, మీ చింతను అంతా చూసి మీ వార్త విని
నేను భయపడుచున్నాను. యెహోవా, సంవత్సరములు జరుగుచుండగా.
సంవత్సరములు జరుగుతుండగా. ఒక నిమిషం ఆగు. ఇప్పుడు మీరు దేవుని సన్నిధానంలో ప్రార్థన చేసి ఇది అవుతుందో కాదో, ఇది జరుగుతుందో జరగదో, చెల్లమ్మ నా పెళ్లి ఎట్లాంటోనితో అవుతుందో, తాగుబోతులు అందరూ పోయిండ్రు, ఇప్పుడు మంచోడు వస్తాడు. హల్లెలూయా. బాగా గమనించు, ఇది అవుతుందో కాదో, ఈ పని అవుతుందో కాదో, ఈ పని దొరుకుతుందో దొరకదో, ఈ చదువులో నేను పాస్ అవుతానో కానో, నాకు మంచి వివాహము కలిగి మంచి గుణము కలిగిన భర్త దొరుకుతాడో దొరకడో, నేను ఈ పనిలో నేను సక్సెస్ అవుతానో కానో అని ఇప్పటిదాకా అనుకోవచ్చు. కానీ దేవుడు ఏమంటున్నాడు తెలుసా? హబక్కూకు గ్రంథములో నుంచి
యెహోవా సంవత్సరములు జరుగుచుండగా
యెహోవా సంవత్సరములు జరుగుతుండగా
నీ కార్యములు
పరచుము.
నీ కార్యములు నూతన పరిచి పాలు తేనెలు ప్రవలించే దేశానికి నన్ను నడిపించు. హల్లెలూయా. భూమి మీద ఈ వాగ్దానం దేనికో తెలుసా? యెహోవా, సంవత్సరాలు మొదలుకొని సంవత్సరాల దాకా నీ కృప నాకు ఉంది కదా, నన్ను దీవించయ్యా. మరలా చదువు నాన్న అదే మాట.
సంవత్సరములు జరుగుచుండగా దాన్ని తెలియజెప్పుము.
సంవత్సరములు జరుగుతుండగా నాకు తెలియపరచుము.
కోపించును వాత్సల్యమును జ్ఞాపకమునకు తెచ్చుకొనుము.
కోపించు వాత్సల్యతను జ్ఞాపకము తెచ్చుకో నా పట్ల. అంటే దాని అర్థం ఏంటనగా, సంవత్సరాలు జరుగుతుండగా సంవత్సరాలు నూతన కార్యాలు నీ పట్ల జరుగునుగాక.
యెహోవా, సంవత్సరములు జరుగుచుండగా నీ కార్యములు నూతన పరచుము.
హల్లెలూయా. నువ్వు పోయిన సంవత్సరం అంతా ప్రార్థన.